హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? ఇది ఏం కర్రీ అని ఆలోచిస్తున్నారా? ఇది పచ్చి అరటికాయతో చేసే అరటికాయ ఆవు పెట్టిన కూర అండి. పచ్చి అరటికాయలో మనకి హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అరటికాయలో మనకి potassium, fibre, vitamin C and vitamin B six వంటి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయండి. అంతేకాకుండా మనం అరటికాయని తినడం వల్ల మన జీర్ణక్రియ చాలా మెరుగుపడుతుంది. ఇది రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని కూడా కంట్రోల్ చేస్తుందండి. ఇది మధుమేహం ఉన్నవారికి మంచి ఎంపిక అని చెప్పవచ్చు. అరటికాయ తినడం వల్ల మన బరువు తగ్గడానికి కూడా సహకరిస్తుంది. అంతేకాక గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మం పైన ఉన్న మచ్చలు, మొటిమలు, ముడతలను కూడా నివారిస్తుందండి. ఇన్ని హెల్దీ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా తినాలనుకుంటాం కదా. కాకపోతే కొంచెం టేస్టీగా చేసుకుని, డిఫరెంట్గా చేసుకుని ఇష్టంగా తినొచ్చు అనమాట. పిల్లలు కూడా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అరటికాయల్ని కుక్ చేసుకోవాలండి. టూ విజిల్స్కి నేను బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు ఆవ పెట్టిన కూర కదా, ఆవపిండి ఈ కర్రీకి అసలైన టేస్ట్. అందుకే నేను ఒక స్పూన్ ఆవాల్ని నానబెట్టాను. ఇప్పుడు అరటికాయలు కుక్ అయిపోయినాయి కదా, పైన పొట్టు తీసేసుకొని మెత్తగా వాటిని స్మాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపుకి సిద్ధం చేసుకుందామండి. చూసారు కదా, నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం పల్లీలు వేసాను, కొద్దిగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రేకల్ని కొంచెం చితక్కొట్టి వేసుకున్నానండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి కొద్దిసేపు కలిపేశాను. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని ఒక వన్ మినిట్ మగ్గనిద్దాం. చూసారు కదా, మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని, అదేవిధంగా అల్లం తరుగును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఆనియన్స్ తొందరగానే మగ్గిపోతాయి, సాల్ట్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుందాం. నేను ఒక ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నాను, అదైతే సరిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయను కూడా వేసుకుని జస్ట్ టూ మినిట్స్ కుక్ అవనిస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత మనం ఆవపిండిని యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే కర్రీ చేదుగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ కర్రీకి ఇంకా అసలైన టేస్ట్ ఏంటంటే చింతపండు గుజ్జు అండి. చింతపండు గుజ్జు నేను తీసి పెట్టుకున్నది కొద్దిగా ఒక్క స్పూన్ యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఒక వన్ మినిట్ కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. కర్రీని కొద్దిసేపు పక్కన పెట్టేసి చల్లారనిద్దామండి. ఈలోగా మనం నానబెట్టుకున్న ఆవాల్ని మెత్తటి పిండిలా చేసుకుందాము. ఈ కర్రీకి అసలైన ఫ్లేవరు నేను ఒక స్పూన్ చింతపండు యాడ్ చేశాను కదా, ఆ చింతపండు, ఈ ఆవపిండి, ఈ రెండిటి ఫ్లేవరే ఆ అరటికాయకి మంచి టేస్ట్ని ఇస్తాయి. దీన్ని మెత్తని పేస్ట్లా చేసేసుకుందాం. చూసారు కదా, మెత్త పేస్ట్ లాగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందామండి. తీసుకుని.
ఇప్పుడు కర్రీ చల్లారిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఆవపిండిని బాగా కర్రీ అంతా కలిపేటట్టుగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Please do comment, like, share and subscribe my channel. Thank you అండి. Thank you so much.